మనిషి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జీవితాన్ని కొనసాగిస్తాడు. చివరికి ఒకటి కోరుకుంటాడు, నాకు ప్రశాంతమైన జీవితం ఇవ్వలేదు, ప్రశాంతమైన చావన్నా ఇవ్వు అని కోరుకుంటాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుమారు, గౌనీతిమ్మేపల్లి గ్రామము, బైరెడ్డిపల్లి మండలము. ఇక్కడ ప్రధానంగా ఎస్సీ కాలనీకి సంబంధించి శ్మశాన సమస్య ఎక్కువ ఉన్నది. శ్మశానంకి ప్లేస్ కానీ లేదు. ఈ శ్మశానంలో పూడ్చడానికి కానీ సరైన సదుపాయాలు లేదు. దారి సమస్య ఎక్కువగా ఉన్నది. రావడానికి ఊర్లో నుండి శవం తీసుకురావడానికి పక్కన పొలాల్లో పంట పొలాలతో కొనేసి శవం తీసుకొని ఇక్కడ వచ్చి శ్మశానంలో పూడ్చాల్సి ఉంటుంది.
ఎన్ని సంపదలు వరించినా చివరికి 6 అడుగులు మాత్రమే తన ఇల్లుగా భావిస్తాడు. అలాంటి ఇల్లు మా గ్రామంలో కరువైంది. సుమారు 70 సంవత్సరాలుగా ఇదే తంతు సాగుతున్నది. 3 సెంట్లు స్థలంలో ఎన్ని శవాలు పూడ్చమంటారు? మా గ్రామానికి శ్మశాన స్థలం లేదు. శవం పూడ్చాలి అంటే ఇబ్బందికరమైన వాతావరణం. నెలకొన్న సమస్యను సంబంధిత అధికారులకు విన్నవించుకున్నా మా గ్రామం యొక్క గోడును పట్టించుకోలేదని స్థానిక గ్రామానికి చెందిన కరుణ Local18 ద్వారా తన ఆవేదనను వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. మాది బైరెడ్డిపల్లి మండలము, గౌనీతిమ్మేపల్లి గ్రామము, ఎస్సీ కాలనీ. ఇప్పుడు మాకు ఎస్సీ కాలనీలో కనీసం ఉంటే ఒక 100 సంవత్సరాలు, 70 సంవత్సరాలుగా మాకు తెలిసి మా నాన్నలు, మా తాతలు, మా ముత్తాతల దగ్గర నుండి ఇక్కడే శ్మశానం ఉండదు. కనీసం ఉంటే ఇక్కడ ఒక 3 సెంట్ల స్థలం కూడా ఉండదు. ఈ 3 సెంట్ల స్థలంలోనే ఇప్పుడు ఎవరైనా చనిపోయినారంటే చనిపోయిన వాళ్ళపైనే తవ్వడము, మళ్ళీ ఇంకా అదే ప్లేస్లో వాళ్ళని మళ్ళీ ఇంకొన్ని పూడ్చడం ఇట్లే జరుగుతుంది. ఇప్పుడు కనీసం ఉంటే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 40 సంవత్సరాలుగా ఇదే తంతు జరుగుతూ ఉంది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఏ అధికారులు వచ్చినా కానీ ఇంతవరకు పట్టించుకున్న వాళ్ళే లేరు. ప్రస్తుతానికి ఇక్కడ కానీ ఎప్పుడైనా చనిపోయినారంటే తీసుకొచ్చేటప్పుడు పక్కన వాళ్ళ పంటల్లో తొక్కునేసి రావడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగించడం అవుతుంది. ప్లస్ ఈ విధంగా మనం చేయడం వలన వాళ్ళకి నష్టం జరుగుతున్నది. కావున దీనిపైన అధికారులు కానీ లేదా ఇప్పుడున్న ప్రభుత్వం కానీ దీనిపై వెంటనే స్పందించి ఈ శ్మశానం కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసి, అదేవిధంగా ఈ శ్మశానానికి దారి కల్పించి ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నానండి.
నమస్కారం. మాకు మశానానికి దారిలే. మేము ఒకరి మీద ఒకరు వేస్తూనే ఉన్నాం. దారి లేదు, ఈ జాగా లేదు, ప్లేస్ చాలే లేదు. 2 సెంట్లు జాగా ఉంది. ఆ జాగాలో మేము ఎట్లా చేస్తామో ఇప్పుడన్నా మీరు కల్పించి ఏదన్నా జాగా చూపించేదో దారి చూపించేదో ఏదో ఒకటి చేయండి.